Hi friends, welcome back to my YouTube channel. నేను వినయ్ కుమార్.
ఫోటో కాదు, నేను ఇక క్యాబ్ కట్టాను, అవి కట్టాను.
మనం చాలా రోజుల తర్వాత మళ్ళీ ఏదో ఒక స్లాబ్కి వచ్చాం. స్లాబ్ వ్యూ ఎంత ఎంత ఉందో చూపిస్తాను చూద్దరు. కానీ స్లాబ్ అయితే మాత్రం చాలా పెద్దదే. మనం రీసెంట్గా చేసిన పనిలో ఇదో కొంచెం పెద్ద స్లాబ్ అనమాట. కంగారు
సరిపోయి
ఇటు నుంచి వెళ్ళిపో టాకలాక.
నాలుగింటి మీద ఉంది. ఎవరా ఏ ఊరు వెళ్తావు? బయటికి
వెళ్తాం.
చెప్పరా, పడవ ఎక్కుతావా? ఉప్పు
కోల బస్సా
పారెక్కుతావా?
అదే.
సెంటర్ కూడా తీస్తారా? భోజనం అయిపోయింది. ల్యాండింగ్ తీయడం మర్చిపోయా.
చేస్తాను. అది అయిపోయింది, అది అన్నీ అయిపోయిందా లాస్ట్లో అదే
ఇది కూడా నేనే వేసాను. ఇది ఏమంటారు దాన్ని? లిఫ్ట్ లిఫ్ట్ కూడా నేనే బిగించాను.
లిఫ్ట్ కార్డు.
మామూలు అయితే ఎలా చేస్తారని చెప్పి.
ఇవి ఎలాలు తెలుసు కదా, ఎలల కోసం స్పెషల్గా మీకు చెప్పాల్సిన పని లేదు. ఎలలు ఇవి. ఈ మసకి పైకి కిందకి మసిని
పైపులు కూడా చూపించు, ఇలా పైపులు వేస్తారు.
రెండు షేర్ స్తంభాలు. ఇవాళ పని వచ్చేసి twelve M rod, six M ring, twelve M rod. మీకు బుట్ట కనబడుతుంది కదా, కింద క్రాంక్ బెండింగు, పైన ఇది వచ్చేసి బాటన్ రాడ్డు.
బాగున్నాయి బాగానే అలాగే
అంతే. అది
తమ్మాల రిగ్గులు చూపించావా?
చూపించలేదా, బాగానే గుచ్చేసావు. ఇక ఆర్డినరీ రింగులు ఇవి.
చూపించు మరి. వంకర కొందరు అది బాగలేదు, అది బాగుంది, ఇది రింగ్ చూపించు.
అందుకే కిందకి వెళ్ళాను నేను.
నేను మొదలెట్టారా ఫోన్ పెట్టుకుని, నేను ఇలా బీములు కట్టాను, నేను ఇలా స్లాబ్ కట్టాను.
నేనే వేయించిన ఇద్దరు కుర్రాళ్ళు, ముగ్గురు కుర్రాళ్ళు, నలుగురు
ఇలా అందరు ముగ్గురు కుర్రాళ్ళు వీళ్ళు,
అదిగో
ఇలా గోదావరి
వాళ్ళు వాళ్ళ ముగ్గురు కుర్రాళ్ళు.
మేమందరం కూడా మళ్ళీ అది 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 కూడా చూపించు, బిగించింది కూడా.
చూపిస్తాను బాగానే చేసావు.
ఎలక్ట్రిషన్ గారిని కూడా పైకి ఎట్టాక ఉండమన్నా ఇవ్వమన్నా
వద్దు వాళ్ళు మనకెందుకు,
స్టేటస్లు ఇప్పుడు అందరూ అయ్యే పెడుతున్నారు. పెట్టి మళ్ళీ ఇంకోటి ఇంకోటి అక్కడ సెంటర్ పై నుంచి ఉంటాడు, ఇక్కడ నుంచి ఫోటో తీయమంటాడు.
ఎక్కడ నుంచాము అక్కడ మేము
వద్దురా బాబు, మీ మొక్కలు అసలు తీయను నేను.
ఇలాగే నేను మాట్లాడుతున్నా. అమ్మా ఏ ఉక్కులు ఉక్కులేసేది మర్చిపోయా, పిల్లలు లేపు చూపిస్తున్నా. ఉక్కులు ఫ్యాన్ కట్టుకోవాలి, కాలు చూపించుకోవచ్చు.
పట్టుకోరా రాజుకు, పట్టుకోరా, పట్టుకో. నువ్వు అన్నట్టుగానే పట్టుకో, అది చేత బాగుంటుంది.
మనం అలా చేసుకోవచ్చు, దీంతో చాలా అవకాశాలు ఉన్నాయి. చెప్పు.
కనపడతాడు.
రెడ్ ఉక్కులు ఎట్రా, సర్వీస్ ఉక్కు కూడా వేసావు కదా, అది కూడా చూపించు.
ఇదేమో ఫ్యాను, ఇదేమో ఫ్యానుకు తెలుసు కదా, ఫ్యాన్ సీలింగ్ తగిలించుకునేది.
రద్రమయ్యా
ఇదేమో సర్వీస్ ఉక్కు.
రద్రం నాలుగు మొక్కలు కట్టారా?